హలో ఫ్రెండ్స్, ఈరోజు సేనాతో సేనాని మీటింగ్ విశేషాల గురించి మాట్లాడుకుందాం. ఇక్కడ ముఖ్యంగా ప్రతి ఒక్కరిని ఆకర్షించింది రెండు విషయాలు. అంటే ప్రతి మీడియా ఇప్పుడు మాట్లాడుతూ ఉంది, ప్రత్యేకించి పవన్ కళ్యాణ్ గారికి అగ్నెస్ట్గా ఉండేటటువంటి మీడియా కానీ, అగ్నెస్ట్గా ఉండేటటువంటి పార్టీ కానీ కొంచెం హైలైట్ చేస్తున్న విషయాలు ఏంటంటే రెండు విషయాలు. ఆ రెండు విషయాల్లో కూడా ఒకటి ప్రత్యేకించి సుగాలి ప్రీతి గారి ఒక ఇష్యూ బాగా మీడియా అటెన్షన్ తీసుకుంటుంది. యాక్చువల్గా ఇప్పుడు వాళ్ళు ఏమంటున్నారంటే, అక్కడ ఉన్న కొంతమంది విలేకరులు పవన్ కళ్యాణ్ గారు దీన్ని ఒక రాజకీయ అవసరం కోసం మాత్రమే వాడుకున్నారు, అది కాకుండా వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ దీని గురించి కూడా కొంచెం రసాభాస జరిగిందనమాట. సో జనసేనకు సంబంధించి వాళ్ళు తీసుకున్న నిర్ణయాలు పక్కన పెట్టినప్పటికీ ఈ రెండు విషయాల గురించి మనం ఇప్పుడు విశ్లేషిస్తాం. దీంట్లో పవన్ కళ్యాణ్ గారికి నిజంగా చిత్తశుద్ధి ఉందా అంటే వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ విషయంలో చిత్తశుద్ధి, తర్వాత సుగాలి ప్రీతి గారి ఆ ఇష్యూలో ఆయనకి నిజంగా చిత్తశుద్ధి ఉందా లేకపోతే రాజకీయం కోసం వాడుకున్నారా అన్న విషయం గురించి చిన్న విశ్లేషణ చేద్దాం. ఈ విశ్లేషణకి వెళ్ళేదానికి ముందర మన ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్రతి ఒక్కరికి షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో ఈ డిస్కషన్ జరిగినప్పుడు ఈవెన్ సుగాలి ప్రీతి గారి వాళ్ళ మదరు ఈ డిస్కషన్ తర్వాత మీడియా ముందరకు వచ్చి మాట్లాడడం జరిగింది. దాని గురించి ఒక రెండు విషయాలు ఏంటంటే, ఆమె చెప్తున్న విషయం ఏంటంటే పవన్ కళ్యాణ్ గారిని ప్రశ్నిస్తున్నారు పదే పదే. అంటే ఆ 2017లో జరిగింది, ఇది ఒక అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్, అది దాన్ని ఖచ్చితంగా ఆ తల్లి ఆవేదన మనం అర్థం చేసుకోగలం. ఎవరికైనా సరే ఆ తల్లి బిడ్డను పోగొట్టుకునేది కాబట్టి ఖచ్చితంగా ఆమె ఆవేదన ఆమెకు ఉంటుంది. సో 2017 అని అంటే ఆల్మోస్ట్ తర్వాత ఒక ప్రభుత్వం వచ్చింది 2019 నుంచి 24 దాకా. అప్పుడు ఏం జరిగిందో మనకు తెలియదు. ఆ సమయంలో పవన్ కళ్యాణ్ గారు ఈ సుగాలి ప్రీతి ఒక ఇన్సిడెంట్ని, ప్రీతి గారి ఇన్సిడెంట్ని పబ్లిక్ చేసింది, దానికి అంత అటెన్షన్ వచ్చేటట్టు చేసింది పవన్ కళ్యాణ్ గారు. సో ఇంతకీ పవన్ కళ్యాణ్ గారికి దీని మీద చిత్తశుద్ధి ఉందా లేదనేసి డిస్కస్ చేయడానికి రెండు మూడు విషయాలు మనం డిస్కస్ చేద్దాం. ఒకటి ఏంటంటే, ఆ తల్లిగారు ఏంటంటే మాట్లాడినటువంటి మీడియా డిస్కషన్ ఈరోజు జరిగింది, దీనికి ఇంకా ఎవరు ఆ హత్య చేసినారు, వాళ్ళని ఇంకా శిక్షించలేదని అడగడంలో 200% న్యాయం ఉంది. ఆ తల్లి ఆవేదన మనం అర్థం చేసుకోవాలా. దానితో పాటు పవన్ కళ్యాణ్ గారికి దీని మీద చిత్తశుద్ధి ఉందా లేదా అనేసి సంబంధించి కొన్ని ఇన్సిడెంట్స్ మనం మాట్లాడదాం. ఫస్ట్ సుగాలి ప్రీతి గారి ఇష్యూ గురించి మనం మాట్లాడినప్పుడు ఫస్ట్ పవన్ కళ్యాణ్ గారు ఇంచుమించు ఒక 2 లక్షల మంది జనాల్ని అక్కడ మీటింగ్ పెట్టి ఈ ఇష్యూ మీద ప్రతి ఒక్కరు అటెన్షన్ వచ్చేటట్టు చేసి కొంత ఆ సమయంలో ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చేదానికి ప్రయత్నించినారు. తర్వాత వీళ్ళ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒకవేళ పవన్ కళ్యాణ్ గారికి ఈ సుగాలి ప్రీతి గారి యొక్క ఇష్యూ మీద చిత్తశుద్ధి లేకుండా గానీ ఉంటే కనుక వీళ్ళ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ తల్లికి ఆయన జూలై మంత్లో అపాయింట్మెంట్ ఇచ్చుండేవాళ్ళు కాదు. ఎందుకంటే ఆల్రెడీ అప్పటికి గెలిచేసినాడు ఆయన, డిప్యూటీ సీఎం కూడా అయిపోయినాడు. సో అపాయింట్మెంట్ ఇవ్వకపోయినా పర్లేదు, కానీ అపాయింట్మెంట్ అంటే జనరల్గా ఆయన ఒకవేళ ఆ విషయం నుంచి తప్పించుకోవాలనుకుని ఉంటే, కానీ ఆయనకి చిత్తశుద్ధి ఉంది కాబట్టి ఆయన అపాయింట్మెంట్ ఇచ్చి వాళ్ళ బాధలన్నీ విని హోమ్ మినిస్టర్ అనిత గారిని కలవమని చెప్పి చెప్పినారు. సో ఆయన ఒక డైరెక్షన్ ఇచ్చినారు. ఖచ్చితంగా ఆయన కూడా హోమ్ మినిస్టర్ అనిత గారికి కూడా ఆయన చేయాల్సిన సిఫారసు ఖచ్చితంగా చేసి ఉంటారు. దాని తర్వాత ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ కుటుంబానికి కర్నూలులో సిటీ నుంచి ఒక 9 కిలోమీటర్ల దూరంలో 5 ఎకరాల పొలం ఇవ్వడం జరిగింది. దాని గురించి కూడా 1 ఎకరా 2 కోట్ల రూపాయలు ఉంటుంది అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. దాంతోపాటు కర్నూలులో 5 సెంట్లు భూమి కూడా ఇల్లు కట్టుకోవడానికి ఇవ్వడం జరిగిందని చెప్పేసి చెప్తున్నారు జనసేనకు సంబంధించినటువంటి రాజకీయ నాయకులు. దానితో పాటు ఇద్దరు తల్లిదండ్రులకి, సుగాలి ప్రీతి గారి అమ్మా నాన్నకి రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఉద్యోగాలు ఇవ్వడం జరిగిందని చెప్పి చెప్తూ ఉన్నారు. సో ఈ ఇన్సిడెంట్స్ అన్ని మీరు కనెక్ట్ చేస్తే ఇప్పుడు మనం అర్థం చేసుకోవాల్సింది, పవన్ కళ్యాణ్ గారికి ఈ ఇన్సిడెంట్లో చిత్తశుద్ధి ఉందా లేదా? ఇదే విధంగా ఇంతకు ముందు ప్రభుత్వం ఎందుకు జరగలేదు? సో ఇప్పుడు న్యాయం తను టైం తను తీసుకుంటుంది. అంటే చట్టాలు, న్యాయాలు, అది చేయాల్సిన ప్రొసీజరు. ఇప్పుడు వాళ్ళు చెప్పింది కూడా ఏంటంటే ఖచ్చితంగా ఈ ఇష్యూని మేము వదిలిపెట్టము, ఖచ్చితంగా దీన్ని శిక్షించాలి, ఇలాంటిది ఆ బిడ్డకే కదా ఇంకెవరికి జరగకూడదని చెప్పేసి పదే పదే చెప్తూ ఉన్నారు. ఒకవేళ పవన్ కళ్యాణ్ గారికి దీన్ని ఓన్లీ రాజకీయ స్వలాభం కోసం వాడుకొని ఉంటే గనక ఇప్పుడు నేను చెప్పిన పనులన్నీ చేసి ఉండేవాళ్ళు కాకపోవచ్చు. కానీ ఇవన్నీ చేసినాడు అని అంటే వాళ్ళ మీద అంతో ఇంతో కన్సర్న్ ఉంటేనే పవన్ కళ్యాణ్ గారు చేసినారు. ఇప్పుడు ఆ తల్లి గారు వచ్చేసి మీడియా ముందర ఏం మాట్లాడుతున్నారంటే, ఇంకా న్యాయం జరగలేదని కోరడం ఖచ్చితంగా ఆ తల్లికి ఉన్న హక్కు, ఆవేదన మనం అర్థం చేసుకోగలం. కానీ అట్ the same time ఆ తల్లిగారు ఈ విషయం కూడా చెప్పుంటే బాగుండేది. పవన్ కళ్యాణ్ గారి చనువు వల్ల, కూటమి ప్రభుత్వం యొక్క చొరవ వల్ల మాకు ఒక 5 ఎకరాల పొలం ఇవ్వడం జరిగింది, 5 సెంట్లు స్థలం ఇవ్వడం జరిగింది, రెవెన్యూ డిపార్ట్మెంట్లో మాకు ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది, ఇలాంటి ఒక లాభం మాకు ఇంతకు ముందర ఎవరు చేయలేదు, ఇలాంటి ఒక ఆదరణ, ఇలాంటి ఒక సహాయం ఇంతకు ముందర ప్రభుత్వంలో మాకు చేయలేదని కానీ చెప్పి ఉండుంటే బహుశా ఆ తల్లిగారు చెప్పే దాని మాటలో కూడా కొంత చిత్తశుద్ధి అనేది మనకు కనపడి ఉంటుంది. కానీ వాటిని మాత్రం ఆ తల్లిగారు మాట్లాడుకుంటా కేవలం ఈ ఇష్యూ ఒకటి ఇంకా సాల్వ్ కాలేదని అడుగుతున్నారు. ఖచ్చితంగా ఆ తల్లికి రైట్స్ ఉన్నాయి, అది అవ్వాలి, అందరం కోరుకుంటున్నాము. ఈ జనసేన కూటమి ప్రభుత్వం కూడా దాన్ని తీరుస్తుందని ఆశిద్దాము, తీర్చుకుంటుంటే మనందరం కూడా ప్రశ్నించాలి. కానీ అదే సమయంలో ఆ కుటుంబానికి ఈ ప్రభుత్వం తరపున జరిగినటువంటి కొన్ని సహాయాలు కూడా చెప్పి ఉండుంటే బహుశా ఆ తల్లిగారు మాట్లాడే మాటల చిత్తశుద్ధి కూడా మనకు అర్థమయ్యేదానికి అవకాశాలు ఉండి ఉంటాయి. కానీ అది జరగలేదు. అది కాకుండా ఈ జనసేన మీటింగ్ జరిగేటప్పుడు తనలో నుంచి ఒక ఎమ్మెల్యే గారు వచ్చి చెప్పడం జరిగింది ఏంటంటే, అక్కడ ఇల్లు కట్టిమని చెప్పేసి గొంతెమ్మ కోరికలు కోరుతున్నారు, రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఇద్దరు ఉద్యోగాలు ఉన్నప్పుడు ఇల్లు కట్టివ్వడం రూల్స్ ఒప్పుకోవు అని చెప్తున్నారు అనమాట. సో ఆ కుటుంబం ఈ ప్రభుత్వం ఇలాంటి సహాయం చేసినప్పుడు అది కూడా ఆ మీడియా ముందర హైలైట్ చేస్తుంటే దాంట్లో చిత్తశుద్ధి ఉండేది. సో దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి, పవన్ కళ్యాణ్ గారికి సుగాలి ప్రీతి గారి యొక్క ఇష్యూలో చిత్తశుద్ధి ఉందా లేదా అని మీరు అర్థం చేసుకోవాలి. మీకే వదులుతున్న తర్వాత మీరు వైజాగ్లో ఉన్నటువంటి స్టీల్ ప్లాంట్ గురించి డిస్కషన్ వస్తే ఫస్ట్ పవన్ కళ్యాణ్ గారు 4 లక్షల మందితో వైజాగ్లో పోయి మీటింగ్ పెట్టి దీన్ని ప్రైవేటీకరణ చేయకూడదు, ఇది వచ్చేసి స్టీల్ ప్లాంట్ మన ఆంధ్రాలో ఉన్న జనాలకి ఒక సెంటిమెంట్ అని చెప్పేసి ఢిల్లీ వరకు వినపడేటట్టు మాట్లాడడం జరిగింది. తర్వాత కూటమి ప్రభుత్వం పవర్లోకి వచ్చింది, తర్వాత ఢిల్లీ గవర్నమెంట్తో మంతనాలు జరిగినాయి. అప్పుడు ఈ ప్రైవేటీకరణ జరగకుండా కొంత ప్యాకేజ్ ఇవ్వడం జరిగింది. ఆ ప్యాకేజ్ ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి వైజాగ్ స్టీల్ ప్లాంట్కి ఉపయోగించి నష్టాల్లోంచి బయటపడడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇంతకు ముందర ప్రభుత్వంలో మనం వినపడింది ఏంటంటే, ఎంతవరకు వాస్తవం లేదో తెలియదు కానీ అక్కడ ఉన్నటువంటి స్టీల్ ప్లాంట్ తీసేసి పూర్తిగా అక్కడ రాజధాని కట్టాలని కొన్ని ప్రయత్నాలు జరిగినాయని చెప్పేసి అని. అదిగా అంటే స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ గురించి వచ్చినప్పుడు ఇంతకు ముందర ఉన్న ప్రభుత్వం అది ఆపతామని చెప్పేసి పెద్దగా గట్టిగా మాట్లాడిన సందర్భాలు కూడా కనపడలేదు. సో ఇప్పుడు ఈ విశ్లేషణ తర్వాత ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ పవన్ కళ్యాణ్ గారికి, తర్వాత కూటమి ప్రభుత్వానికి వైజాగ్ స్టీల్ ప్లాంట్ విషయంలో, తర్వాత కర్నూలు సుగాలి ప్రీతి గారి ఇన్సిడెంట్లో చిత్తశుద్ధి ఉందా లేదని మీరు అర్థం చేసుకోవాలి. నాకైతే ఏమనిపిస్తుంది అంటే ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు ఆయనకున్న శాయశక్తులు ఖచ్చితంగా ఆయన ప్రయత్నం చేస్తున్నారు నష్టపోయిన కుటుంబానికి మేలు చేయడానికి. ఇప్పుడు నేను చెప్పినటువన్నీ ఖచ్చితంగా ఆయన చొరవ, తర్వాత కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళ చొరవతో కలిపి జరిగి ఉంటుందని చెప్పేసి నేను నమ్ముతున్నాను. మీరేమనుకుంటారు కామెంట్ రూపంలో చెప్పండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నేనైతే పవన్ కళ్యాణ్ గారు ఈ విషయాన్ని అంతతో వదలరు, ఖచ్చితంగా సీరియస్గా తీసుకొని ముందరికి వెళ్తారు. ఆ తల్లి పడే ఆవేదనకి న్యాయం జరుగుతుందని నేను కోరుకుంటున్నాను. Thank you.